లేదు నాగార్జున గారు ఎప్పుడు ఇస్తారు?
ఇస్తారు ఇస్తారు ఇస్తారు. అదే కామన్ మ్యాన్ అంటే ఎవరు? నేను, నువ్వా?
నువ్వే నువ్వే కదా.
తిన్నాడు దిక్కులేనుడా నువ్వా? పరిస్థితి బాగున్నాడా? పెళ్ళైనోడు పరిస్థితి బాగున్నాడా కదా? దిక్కులేనుడే కదా. నేనే చెప్తున్నాను కదా, మన ప్రయత్నం సరిగ్గా ఉంటే వస్తుంది ఛాన్స్.
అంటే డెమాన్ పవన్ కూడా కామన్ మ్యానే కదా. నేను ఏమంటున్నా, డెమాన్ పవన్ కూడా కామన్ మ్యానే కదా.
నచ్చలేదు నాకు అంతే, నా ఇష్టం అది.
ఓకే, నేను కామన్ మ్యాన్ గెలవాలి అంటే కామన్ మ్యాన్ డెమాన్ పవన్ కూడా.
అదే నేను అట్టనులే, అదే నువ్వు మొదటి నుంచి అదే అపార్థం చేసుకున్నావు. కామన్ మ్యానా, ధనవంతుడా, పరిస్థితి బాగున్నా ఏమనలా. అతను ఆర్మీ కళ్యాణ్ ఆట తీరు బాగుంది, మేము ఓటేస్తా ఉన్నాం
అచ్చా అలా కాదు, ఇందాక మీరు వాళ్ళు లేనోళ్ళు లేనోళ్ళు ఉన్నోళ్ళు అది ఇది అంటారు.
అని నేను అనుకుంటాట. అది
పొద్దాక ఆయన గేమ్ కంటే ఆ కోటల్లో చూసి నోట్లో నీళ్ళు తెచ్చుకుంటానని అంటున్నారు.
నేనట
దాని మీద
అదే ఎవరు ఏంది అనుకున్నా కానీ తనూజని పట్టేసుకున్నాడు, ముద్దు పెట్టేసాడు, పెళ్లి చేసుకున్నాడు, ఈ డబ్బు అతను ఆంకి ఇచ్చేస్తాడు అంటారు ఒకరు. ఆర్మీ కళ్యాణ్కి ఓటు వేయకండి అంటారు ఒకడు. ఇంకో
ఓటు వేయకండి అని కదా, ఎవడు అభిమానం వాళ్ళది. కానీ
వచ్చి ఏమంటారు, అతను ఆర్మీ కాదు, సిఆర్ మున్సిపాలిటీ కాదు, అతను ఏంటంటే ప్రైవేట్ జాబ్, అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా నెలకు 10 సంపాదిస్తాడు.
సిఆర్పిఎఫ్ ఆర్మీ అయితే కాదు, సిఆర్పిఎఫ్
అదే రకరకాలుగా అంటారట సిఆర్పిఎఫ్ అని. సరే అదైనా కానీ ఇంకోటి ఏమంటారు, సాఫ్ట్వేర్ అంటాడు. ఇంకోటి ఏమంటాడు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు జమీందారులు, వాళ్ళు లక్షల కోట్లు డబ్బులు ఉన్నాయంటారు.
ఒకళ్ళని ఆయనే చెప్పాడు.
ఆయన అదే కదా నేను చెప్పేది. ఇంకోటి వచ్చి ఇంకో రకంగా అంటాడు.
సినిమాలో ఎలా చేసిండు హీరో
కానీ ఎవడు ఎన్ని చెప్పినా కూడా అదే బీరువాల బంగారం దొంగలు ఇచ్చాడంటాడు ఒకడు. ఇంకోటి వచ్చి ఆ బ్యాంక్ కన వేసాడు నాయన అంటాడు. ఇంకోటి ఏమంటాడు, ఓరా పక్క దేశంలో వాడికి వేల కోట్లు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి, అమ్మాయిలు ఉంటారు, వాడు అమ్మాయిలతో 10 మంది అమ్మాయిలతో జింటి జంచిక్ అంటాడు. కాబట్టి ఎన్ని చెప్పినా సరే మేమైతే తగ్గం.
మొత్తానికి కళ్యాణ్ పడాల విన్ అవుతా అంటారు.
ఎన్ని చేసినా అంతే, వేస్తాం ఓటు అంతే, విన్నేది కూడా అతనే మేము అనుకుంటున్నాం.
ఈ రోజే ఇంకా రేపే లాస్ట్ ఓటింగ్.
నేనే కాదు, మీరు చూడండి, లేని వాళ్ళందరూ పరిస్థితి బాగా వాళ్ళందరూ అందరూ ఆర్మీకి వెళ్ళిన పక్కే మాడతాం.
మళ్ళీ లేని వాళ్ళు అంటారు, అదే లేని వాళ్ళు అనకండి.
అదంతే. ఎక్కడ అంటే నువ్వు లేనుడు చెప్పు, పరిస్థితి బాగానే కాకుండా నాకు నీ పోలిస్తే అది కదా ఎవరైనా కానీ అదే ఇది కూడా చెప్పలేం కదా.
అలా కాదు, అలా చెప్పలేం కదా. లేనోడు కాదు, పబ్లిసిటీ ఓ రేంజ్ లో చేసుకుంటున్నాడు, థియేటర్స్ లో ప్రమోషన్ లో.
అయినా సరే అదే ఎన్ని చేసినా పబ్లిక్ చేసినా
ఆర్మీ కళ్యాణ్కి కుమార్ ఏమన్నా పిఆర్ కంటెంటా?
అవును పిఆర్ కండి ఏందైతే ఇప్పుడు నా ఇష్టం అదే. అవును నా పిఆర్ కండి అంటే అవును నేను ఫ్రీగా చెప్తా అంతే, నా ఇష్టం.
సరే, ఇమానీలు గెలవాలంటున్నారు.
ఆ గెలవాలి ఆయన కూడా, ఎమ్మానీలు అన్న కూడా గెలవాలి, కష్టపడి ఆడితే గెలుస్తాం.
ఏమన్నా ఆడాడు ఇమానీలు?
డెమన్ పవన్ కూడా గెలవాలి, కష్టపడి ఆడమను. తనూజే కూడా ఉంది.
ఇంకా ఛాన్స్ లేదు అంతమంది గెలవడానికి, ఒకళ్ళకే ఉంది.
అదే ఆయన కష్టపడి ఆడితే ఏమో అవుతుందని చెప్పలేం కదా. 2 days ఉంది, ఇంకా 2 రోజులు ఉంది టైము.
అందరు కష్టపడే కదా, టాప్ 5 కష్టపడే కదా వచ్చారు.
ఆడమను, ఇంకా ఇంకా తెగియాలా, ఇంకా కష్టం చెయ్యి అంటే ఇప్పుడు నువ్వేమంటావు, చాలు చాలు అంతే అంతే చాలు, ఆ ఓళ్ళే కదా రావాలంటావు.
ఇంకేముంది ఆడటానికి, ఇంకా అయిపోయింది. ఏవీలు ప్లే చేయడం.
ఆ కోరదట ప్రయత్నం పోరాడుతూనే ఉండాలా, పోరాటం చేస్తూనే ఉండాలా.
చిచి వాళ్ళే రావాలని నేను అనట్లేదు. ఇంకా ఆడటానికి ఏం లేదు, ఏవీలే కదా ప్లే చేయడానికి ఓన్లీ.
2 days అన్న ఉంది కదా, ఇంకా ఏమో చెప్పలేము.
ఆడడానికి ఏం లేదు, ఏవీసే.
ఈ 2 days లో ఏమైనా మారచ్చు అని చెప్పలేము. ఎవరు డెసిషన్ మారచ్చు, ఈ 2 days లో ఎవరు ఓటింగ్ అన్నా మారచ్చు, ఒక రోజులోనే మారచ్చు చెప్పలేము, ఒక గంటలోనే మారచ్చు మళ్ళీ. కాబట్టి ఇక్కడ ఎవరిని ఎవరు మార్చలేము, ఎవరైనా వినరు. కానీ ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ మారడం వల్ల నిజమేంది అబద్ధం ఏదో అర్థమైపోతుంది అందరికి. ఆలోచన చేయండి, మీకు ఎవరికి ఓటు అనిపిస్తే వాళ్ళకి ఓటు వేయండి. కానీ నేను మాత్రం ఏంటంటే ఆర్మీ కళ్యాణానికి ఓటేస్తా ఉంటున్నా. జై జవాన్ జై కిసాన్ అంతే, అది లెక్క.
ఆయన ఆర్మీ కాదు.
ఏదైనా అనుకో.